First open MRI system, Aperto Lucent, in Vijaya Diagnostic Center. And this open MRI system is good for scanning the patients who have a claustrophobia, pediatric patients, geriatric patients, and obese patients. So this will help a lot of people have a claustrophobia. They do not want to go into a tunnel. MRI has a tunnel as well as a lot of noise, but this is having a no tunnel, almost 320 degree open, and there is very less sound also. Noise is also very less. So this is very good for the patients and a good image quality and with a reasonable amount of time. So people who were not able to get the MRI done will be able to do the MRI. It's little expensive than the normal MRI machine, but not much, but it has a lower running cost. Electricity requirement is low, as well as there is no helium, etc. required. It's a permanent magnet. We are getting a lot of inquiries and orders for this machine, but this is the first installation as of now. This is depending upon the configuration, so 6 to 7 crores kind of a thing.
Because of it's a state-of-the-art technology as far as MRI technology is concerned, especially helping the claustrophobic and pediatric patients. So we look forward to bringing this kind of a service to all possible categories of patients, which we were not probably able to address so far. So again, we are very happy to bring this to the city of Hyderabad and for the patients of Hyderabad, and not only Hyderabad, for also across other cities where patients come from to avail the such services into Hyderabad. So that's what I would like to say at this point of time.
Yeah, ఇది మనము ఇవాళ లాంచ్ అనేది ఒక ఓపెన్ MRI అండి. ఇది లేటెస్ట్ ఓపెన్ MRI అండి. ఇది 0.4 టెస్లా ఓపెన్ MRI. ఎలా ఉందో మీరు చూస్తున్నారు. దాంట్లో దాని యొక్క షేప్ అనేది ఓపెన్ షేప్లో ఉంటుందండి. సైడ్కి అంతా ఓపెన్గా ఉంటుంది. నార్మల్ MRI అనేది మనకు టన్నెల్ షేప్లో ఉంటుంది. మీరు చూసినట్టయితే ముందు ఎక్కడైనా మూవీలలో చూస్తుంటారు, జాగ్రత్త బయట చూస్తుంటారు, ఆ టన్నెల్ లాగా ఉంటుంది. పేషెంట్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి పూర్తిగా టన్నెల్లో, అప్పుడు కానీ స్కానింగ్ జరగదు. చాలామంది పేషెంట్లకు దానిలో అలా వెళ్ళడం అనేది వాళ్ళకు చాలా ఫియర్ అండి, భయం ఉంటుంది. వాళ్ళకు లోపలికి వెళ్ళాలంటే భయం ఉంటుంది. అట్లా ఒక జనరల్ పాపులేషన్లో ఒక 14% ఆఫ్ the public అలాంటి ఫియర్ ఉంటుంది, టన్నెల్ లోపలికి వెళ్ళడం అనేది భయం. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే MRI పేషెంట్లలో కూడా ఆల్మోస్ట్ 7 to 8% పేషెంట్స్కు అలా చేసుకోమని వెళ్ళిపోతారు వాళ్ళు. మాకు ఇలాంటిది వద్దు, మేము వెళ్ళిపోతాము, మాకు వద్దు అని అంటారు. అలాంటి పేషెంట్లకు ఇప్పుడు ఇలా ఈ MRI, ఈ this open MRI అనేది ఒక బూన్ అండి వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళు ఈజీగా దీంట్లో scan చేయించుకోవచ్చు హ్యాపీగా, వితౌట్ భయం ఏం లేకుండా, ఫియర్ లేకుండా, భయం లేకుండా దీంట్లో వాళ్ళు scan చేయించుకోవచ్చు. వాళ్ళ ట్రీట్మెంట్ అనేది తొందరగా జరగడానికి ఛాన్స్ ఉంటుంది అండ్ వాళ్ళు వ్యాధి నుంచి తొందరగా కోలుకోవచ్చు అనుకుంటు.
కూడా మళ్ళీ ఫాలో అప్లో కూడా సపోజ్ ఇప్పుడు ఫస్ట్ టైం చేయించుకున్నారు, తర్వాత వాళ్ళ ఇన్ఫెక్షన్ తగ్గిందా లేదా, ట్యూమర్ తగ్గిందా లేదా మళ్ళీ తెలుసుకోవాలంటే మళ్ళీ మళ్ళీ ఎంఆర్ఐలు చేయాల్సి వస్తుంది కొన్నిసార్లు. So second time third time వచ్చినప్పుడు కూడా వాళ్ళ యాక్సెప్టబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ టైం వాళ్ళ ఎక్స్పీరియన్స్ బాగుంటేనే నెక్స్ట్ టైం అనేది వాళ్ళు వస్తారు, చేయించుకుంటారు. అదే సేమ్ మనం ఫోర్స్డ్గా టన్నెల్ ఎంఆర్ఐలో చేయించినా కూడా నెక్స్ట్ టైం రారు వాళ్ళు, ఒక్కసారి చేయించుకుంటారు సపోజ్గా, నెక్స్ట్ టైం మళ్ళీ రారు. దీంట్లో యాక్సెప్టబిలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఇంకొక అడ్వాంటేజ్ దీనికి ఏంటంటే మన చిన్న పిల్లలకు కూడా ఎంఆర్ఐ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళ మదర్ వాళ్ళ పక్కనే ఉండొచ్చు అండి, పక్కనే ఉండి చేయి పట్టుకొని కొద్దిగా వాళ్ళని చూసుకుంటా బేబీ మదర్ను చూడొచ్చు. ఎందుకంటే ఓపెన్నెస్లో వాళ్ళ సైడ్కు విజన్ అనేది కనబడుతుంది, టన్నెల్లో కనబడదు. సో పీడియాట్రిక్ పేషెంట్లకు, అదే చిన్న పిల్లలకు కూడా యాక్సెప్టబిలిటీ అనేది దీంట్లో చాలా ఎక్కువ. ఇంకొక యాక్సెప్టబిలిటీ ఏంటంటే ఒబీస్ పేషెంట్స్కి అండి, లావుగా ఉన్న పేషెంట్లకు టన్నెల్లో వాళ్ళకి స్పేస్ దొరకదు, స్పేస్ అనేది పట్టదు కొద్దిగా లావుగా, ఎక్కువ లావుగా ఉన్న పేషెంట్లకు మార్బిడ్ ఒబేసిటీ అంటారు. వాళ్ళకు దీంట్లో మాత్రం తప్పకుండా వాళ్ళు scan అనేది కంప్లీట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఈ కైండ్ ఆఫ్ ఎంఆర్ఐ అనేది ఈ రీజన్లో, this part of the కంట్రీలో లేదండి. ఇప్పుడు వరకు 0.4 టెస్లా ఓపెన్ ఎంఆర్ఐ అనేది లేదు. ఇది ఫస్ట్ టైం మన ఫ్యూజీ ఫిల్మ్ వాళ్ళు లాంచ్ చేసి మన విజయ డయాగ్నోస్టిక్ సెంటర్లో మనం పెట్టుకున్నాం ఇక్కడ అమీర్పేట్ బ్రాంచ్లో. సో దీనివల్ల ఈ ప్రాంత ప్రజలకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది. వాళ్ళు వేరే ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడే మన దగ్గరే చేసుకొని కంప్లీట్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు.